హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక గులాబ్ జామ్ అయితే చూపించాలనుకుంటున్నానండి. బయట కొన్న ప్యాకెట్తో కాకుండా మనం ఇంట్లోనే బ్రెడ్తో అయితే చేసుకోవచ్చండి. ఇది నేను ఒక బ్రెడ్ ప్యాకెట్తో అయితే చేశానండి ఈ గులాబ్ జామ్. చాలా అంటే చాలా బాగా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. ప్రాసెస్ చూపిస్తాను మీకు. ముందుగా అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇలా స్లైస్లన్నీ తీసుకున్న తర్వాత వీటికి సైడ్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నానండి. మొత్తం ఇలా నాలుగు వైపులా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వీటన్నిటిని ఒక బౌల్లో అయితే వేసుకుందామండి. ప్యాకెట్ మొత్తం ఇలాగే కట్ చేసుకున్నానండి నేను, చిన్న చిన్న పీసెస్ కింద. వీటన్నిటిని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. వీటిలోకి వచ్చేసి నేను 4 స్పూన్ల వరకు పాలు అయితే వేసుకున్నానండి. మీరు ఒకసారిగా వేయొద్దండి, ఎందుకంటే జోరైపోతుంది, మీకు ఉండ చేయడానికి వీలుగా రాదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఎంతవరకు పడతాయో చూసుకుని మొత్తం అంతా ఉండ అలాగ గట్టిగా అయ్యేలా చూసుకోవాలి. మీకు చేతికి తీస్తే ఉండొచ్చేలా ఉండాలి. చూసారు కదా, మనం గులాబ్ జామ్ మిక్స్ ఎలా కలుపుకుంటాం అలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత మనం ఈ విధంగా అయితే చేతితో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా ఉండలు అయితే చేసుకోవాలండి. ఇవైతే చాలా బాగా వస్తాయండి. ఎటువంటి పైన క్రాకర్స్ లేకుండా మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా విడిపోకుండా చాలా అంటే చాలా బాగా రౌండ్గా అయితే వేయించినప్పుడు బాగుంటుందండి చూడడానికి. ఇవైతే రెడీ అయిపోయినాయండి. మొత్తం ఉండలన్నీ చుట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక గ్లాస్ పంచదార అయితే వేసానండి. లోకి ఒక గ్లాసున్నర వాటర్ అయితే నీళ్ళు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు, తర్వాత హాఫ్ గ్లాస్ వేసానండి. దీంట్లోకి 2 యాలకులు చితగ్గొట్టి వేసుకున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత మీకు పాకం బాగా కరిగేంత వరకు 2-3 సార్లు పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మరీ తీగ పాకం ఏమి రానవసరం లేదండి, మనకి కరిగిపోయి ఇలాగా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని కొద్దిగా అయితే కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నానండి చిన్న పాన్లో. దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో అయితే పెట్టకూడదండి. ఇవన్నీ మళ్ళీ పైన కలర్ చేంజ్ అయిపోయి లోన కుక్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం స్లోగా ఫ్రై చేసుకోవాలి మొత్తం అన్నిటిని. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకుని మనం ఒక బౌల్లో అయితే వేసుకుందామండి మొత్తం అన్నిటిని. చూసారు కదా, మొత్తం అన్నీ ఒకే కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాం మొత్తం అన్నీ. అలాగే మిగతావి కూడా మొత్తం అన్నీ వేయించేసుకుందామండి కొద్ది కొద్దిగా. చూసారు కదా, వీటన్నిటిని వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకంలో అయితే మూత తీసి వేసేసుకుందామండి వీటన్నిటిని. చూసారు కదా, ఎలా విరిగిపోకుండా రౌండ్గా చాలా బాగా వచ్చినాయండి. మీకు పాకంలో కూడా అలాగే ఉంటాయండి, జ్యూస్ పీల్చుకున్న తర్వాత విరిగిపోకుండా ఉండలు. జ్యూస్ అయితే బాగా లాక్కుంటాయండి. 2 అవర్స్ తర్వాత చూద్దాం మనం.
చూసారు కదా, ఇందాక మీద కొంచెం ఉబ్బని మనకి జ్యూస్ పీల్చుకొని మీకు చూపిస్తానండి. కట్ చేసి చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి మా వీడియో వచ్చేసి. Thank you అండి.